మనం ఈ ప్రెస్ మీట్ పెట్టినటువంటి ముఖ్య ఉద్దేశం, నిన్నటి రోజున మన పెదకూరపాడు నియోజకవర్గం క్రోసూరు మండల కేంద్రంలో జరిగినటువంటి బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు వాళ్ళ ఆఫీసులో, సెంట్రల్ ఆఫీస్, నియోజకవర్గ సెంట్రల్ ఆఫీసులో ఒక కార్యక్రమం పెట్టడం జరిగింది. దానికి జిల్లా, మన పల్నాడు జిల్లా, అలాగే గుంటూరు, ఉమ్మడి గుంటూరు జిల్లాకు సంబంధించిన మరి చాలామంది తీసేసిన తహసీల్దారులు అని మనం పల్లెటూరులో మనం చెప్పుకున్నట్టుగా ఓడిపోయి ప్రజల చేత చేత్కరించబడ్డ వాళ్ళు అందరూ ముఠాగా వచ్చి మరి ఒక 10 మందిని వాళ్ళ మనుషులను పోగు చేసుకొని మరి చంద్రబాబు నాయుడు గారు పరిపాలన సంవత్సరం కాలంలోనే ప్రజల్లో తీవ్ర తీవ్ర వ్యతిరేకత వచ్చిందని, అలాగే రాజధాని అంతా మోసం అని చెప్పి రకరకాలుగా మాట్లాడటం జరిగింది. మరి వాళ్ళు నిజంగా ప్రజల్లో వచ్చి రోజు కనుక ప్రజల్లో వచ్చి మన నాయకులు తిరుగుతున్నట్టు కనుక తిరిగితే ప్రజలు ఏమనుకుంటున్నారో వాస్తవం అర్థమైంది. కానీ ఏదన్నా ఇబ్బంది జరిగి ఉంటే నాకు తెలిసి ఎంతో కొంత తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఏదన్నా అనుకున్నట్టుగా పనులు జరగట్లేదు అనేది కొద్దిగా ఉంటే ఉందేమో కానీ మనసుల్లో ప్రజల్లో మాత్రం 1% కూడా వ్యతిరేకత లేదనేది నేను స్పష్టంగా చెప్పగలను. దానికి కారణం ఏంటంటే మన నాయకుడు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు వాగ్దానాలు ఇచ్చారో, ఎన్నికల్లో మేనిఫెస్టో పెట్టారో ఒక్కొక్కటిగా కొన్ని అమలు చేశారు. కొన్ని అమలు చేయడానికి టైం బాండ్ ఆల్రెడీ ఈ నెల వచ్చే నెలలో టైం ఫిక్స్ చేసి ఫలానా రోజుకి ఈ ప్రోగ్రాం నేను చేస్తానని చెప్పి మీడియా పరంగా మళ్ళీ క్యాబినెట్ మీటింగ్లో కానీ అన్ని రకాలుగా ఆయన చెప్పడం జరుగుతుంది. మరి అది చూస్తా కూడా మరి ఒక్కరోజే 10,000 కోట్ల రూపాయలు మరి రాష్ట్ర చరిత్రలో కాదు, దేశ చరిత్రలో కూడా ఎక్కడా లేని విధంగా ఒక్కరోజు 10,000 కోట్ల రూపాయలు మరి తల్లులకు సంబంధించి అకౌంట్లో, విద్యార్థుల తల్లిదండ్రుల అకౌంట్లో మరి వచ్చి రావడం జరిగింది. అందరం చూసాం. మరి దాని తర్వాత మన పార్టీ, మన కూటమి ప్రభుత్వం, కూటమి పార్టీ నాయకులందరం కలిసి తొలేడుగు ప్రోగ్రాం కింద, పార్టీ ఇచ్చిన ప్రోగ్రాం కింద ప్రజల్లోకి వెళ్తుంటే వచ్చే స్పందన చూస్తున్నాం. ఎన్నికలు ఏ గ్రామం వెళ్ళినా మన నాయకులు, మన ఎమ్మెల్యే గారు కానీ, అట్లానే మన మిగతా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు కానీ, మరి మన బూత్ స్థాయి కేడర్ కానీ ఎవరైనా సరే ఏ గ్రామం వెళ్ళినా 500, ఒక చిన్న గ్రామంలో కూడా 500-600 మంది వచ్చే పరిస్థితి. నిన్న మీటింగ్ పెడితే ఎంతమంది వచ్చారండి? నియోజకవర్గ స్థాయి మీటింగ్ పెడితే ఓ 400-500 మంది వచ్చారు. అది భోజనాలు మంచి చెడు అన్ని ఏర్పాటు చేస్తే మరి అటువంటిది మన ఎమ్మెల్యే గారు ప్రతిరోజు ఇప్పుడు నెల రోజుల కార్యక్రమంలో భాగంగా ప్రతిరోజు ఉదయం సాయంత్రం తిరుగుతున్నారు కదా. అట్లనే మన గ్రామస్థాయి నాయకులు, గ్రామస్థాయి క్యాడర్, మండల స్థాయి నాయకులు అందరూ కూడా గ్రామాల్లో మరి ప్రతిరోజు అన్ని ఏళ్ళకే వెళ్ళి మన పరిపాలన వన్ ఇయర్లో మన పరిపాలన ఎట్లుందనే అంశం మీద మాట్లాడుతున్నారు కదా. మరి ఎక్కడ పోయినా అపూర్వ స్పందన వస్తుంటే మనకి మరి వాళ్ళు నిన్న నలుగురు చేరి తీసేసిన తహసీల్దార్ నలుగురు చేరి ఈ పార్టీ మీద అప్పుడే వ్యతిరేకత స్టార్ట్ అయింది. ఇక మేము మళ్ళీ ఎప్పుడు ఎన్నికలు పెట్టినా గెలుస్తాం, మళ్ళీ మేము వచ్చాము, మేము వస్తే ఒక ఆయన మేము మిగతా పార్టీ వాళ్ళని అలుగుతాం అని రకరకాలుగా మాట్లాడటం జరుగుతుంది. మేమైతే మీ అందరం కూడా ఇక్కడ వచ్చిన నాయకులందరం కూడా ఒకటే చెప్పదలుచుకున్నాం. నంబూరు శంకర్రావు అనే వ్యక్తి ఇక్కడ 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేశాడు. ఆయన ఎన్నికల ముందు పార్టీ మారతారని చెప్పి వాళ్ళ క్యాడరు, మీడియా అందరూ కోడే కూసింది. నేను మారట్లేదని చెప్పి ఆయన ఖండించలా, అప్పుడు కూడా ఖండించలా. గత్యంతరం లేని పరిస్థితుల్లో వచ్చి పోటీ చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు నేను పార్టీ మారట్లేదు అని మారతారని చెప్పి టీవీలు ఛానల్స్ అన్నీ వస్తున్నాయి. మనం చెప్పినవి కాదు, లేకపోతే మనం మాట్లాడినవి కాదు, వాళ్ళు ఏదో మనం వేసుకుంటున్నారు. మరి వాళ్ళకి ఏం ఇన్ఫర్మేషన్ ఉందో మనకు తెలియదు. ఎవరైతే పార్టీ మారుతారనే వ్యక్తి ఆయన చెప్పాలి, ఏమైనా ఉంటే నేను మారుతున్నానో మారట్లేదనో, నాకు అవసరం లేదనో, నేను ఈ పార్టీలోనే ఉంటాననో ఏదో ఆయన సంబంధించిన విషయం కాబట్టి ఆయనే దానికి క్లారిటీ ఇవ్వాలి. కానీ గుంటూరు నుంచి వచ్చిన ఆయన ఈయన పార్టీ మారట్లేదని ఈయన వకాల్తా పుచ్చుకొని మాట్లాడతారు. ఎవరైతే పార్టీ మారుతున్నారని ఆరోపణ వచ్చిందో, లేకపోతే ఒక ఆధారం, ఒక ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉందో దాని మీద సంబంధిత వ్యక్తి మాట్లాడితే అర్థం ఉంటుంది. కానీ ఎవరో ఒక ఆయన వకాల్తా పుచ్చుకొని ఆయన పార్టీ మారట్లేదని ఆ పార్టీ అధిష్టాన వర్గం తరఫున వచ్చిన పెద్ద మనిషి మాట్లాడుతున్నాడు. అంటే అతను భయపడి పారిపోతుంటే వీళ్ళే మరి పట్టుకొని నిలబడుతున్నట్టు జనానికి అర్థమవుతుంది. ఇప్పుడు గత ఎన్నికల్లో నేను గెలుస్తాను, నేను ఎన్నికలకి ఈ రోడ్డు వేసి నేను వస్తానని చెప్పి ఆయనే చెప్పాడు. ఈ రోడ్డు నిర్మాణం పూర్తి చేసి నేను ఓట్లు అడుగుతాను, లేకపోతే ఓట్లు అడగను అని చెప్పాడు. మీ అందరూ తెలుసు కదా, మీడియా మీ మిత్రులందరికీ కూడా తెలుసు కదా ఆ విషయం. ఈ రోడ్డు కంప్లీట్ కాకుండా నేను ఓట్లు అడగను ఈ నియోజకవర్గంలో, నాకు ఓట్లు వేయొద్దని చెప్పాడు. సరే, ఓట్లు ఎట్టా వేయలేదు అది వేరే విషయం అనుకోండి. కానీ మళ్ళీ ఇప్పుడు వచ్చి ఎమ్మెల్యే గారు, ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యే పని చేయట్లేదు, అభివృద్ధి చేయట్లేదు, ఫోటోల్లో కనపడటానికి తాపత్రయపడుతున్నాడని మాట్లాడతారు నాయకులు. ఇప్పుడు నువ్వు ఒక అసమర్థుడైన కాంట్రాక్టరు, ఆ కాంట్రాక్టర్ ఎవరు? నీ కొడుకు సంబంధించిన పార్ట్నరు. నువ్వు ఒక నీ డబ్బుల కోసం, నువ్వు కమిషన్ కోసం నీ సంబంధిత కంపెనీకి ఇచ్చుకొని వాడు అసమర్థుడిని నువ్వు ఇక్కడ కాంట్రాక్టర్గా పెట్టి రోడ్డు వేయట్లేదంటే రోడ్డు ఎట్టా అయింది? అతను రోడ్డు వదిలిపెట్టి పారిపోయాడు. అతను పట్టకు రావాలి, టెండర్ క్యాన్సిల్ చేపియాలి, లేకపోతే నోటీసులు ఇవ్వాలి, చాలా లీగల్ ప్రొసీజర్ చాలా ఉంటుంది. అంత ఈజీగా తీసేసి ఇంకోటి చేస్తే కోర్టుకు వెళ్తారు, మళ్ళీ మళ్ళీ సంవత్సరాల పాటు పట్టే పరిస్థితి ఉంది. అందుకని ఏదైనా ప్రొసీజర్ ప్రకారం జరగాలి కాబట్టి దానికి టైం పడుతుంది తప్పితే అది ఇవాళ కాకపోతే రేపైనా అది స్టార్ట్ చేయాల్సిందే, వేయాల్సిందే. ఈయన కాకపోతే కొత్త కాంట్రాక్టర్ వస్తాడు, నువ్వు ఎన్నాళ్ళు ఆపుతావు, ఎన్ని రోజులు ఆపగలవు వాడిని అడ్డం పెట్టి, కాంట్రాక్టర్ని అడ్డం పెట్టి నువ్వు ఎన్ని రోజులు ఆపగలవు ఈ రోడ్డుని? మ్యాక్సిమం 1 ఇయర్ ఆపావు, తప్పదు. అతను పనిష్మెంట్ ఏదో రూపంలో ప్రభుత్వం అతన్ని పిలిచి మాట్లాడి తీసేసే పరిస్థితి ఉంటుంది, లేదా నోటీస్ ఇచ్చి తీసేసే పరిస్థితి వస్తుంది. ఖచ్చితంగా రేపో ఎల్లుండో ఆ పని జరిగింది. ఆ తర్వాత మన రోడ్డు వేసే కార్యక్రమం మన కొత్త కాంట్రాక్టరా లేకపోతే ఏంటి అనేది ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. ఎమ్మెల్యే గారు ఆ విషయంలో చాలా సీరియస్గా ఉన్నారు. ఆర్ఎండ్బి మినిస్టర్తో కూడా నెంబర్ ఆఫ్ టైమ్స్ మాట్లాడటం జరిగింది. ఈ విషయాలన్నీ మా అందరం కూడా నాయకులందరూ కూడా తెలుసు. మేము.